జరిగింది తెలుసు కదా మీకు, ఫోన్ చేయించినారు కదా, జరిగింది అన్నారు కదా, మీరు ఒక్కరన్నా వచ్చినారు సార్?
సేపు కూడా రాకుండా చూడండి, నేను లోపలికి వాడికి ప్రిపేర్ అయిపోయి
వాళ్ళు బాగా స్పీడ్గా ఉన్నారు, మగవాళ్ళు స్లోగా ఉన్నారు.
మాత్రం ఫోర్స్లో మాట్లాడాలి.
వాళ్ళు కేసు పెట్టారు, మళ్ళీ కోర్టు.
తీసుకొని మా బిడ్డలు చంపేదానికి ఉండేదా?
10,000.
వేసుకున్నాయినా?
ఎర్ర సొక్క
ఎర్ర చొక్కా.
అంటే ఆయన సివిల్ డ్రెస్ లో వచ్చేది ఆయన.
సివిల్లో ఉన్నాడు అంటే ఇట్లా రాశారు.
నిన్న ఏడుకు వచ్చాడు.
సరే, దీన్ని వైట్ పేపర్ ఏం సార్ అంటే, దీన్ని నేను మళ్ళా తప్పులు ఉప్పులు ఉన్నాయి, నేను సరి చేసి నీకు మళ్ళీ టైప్ చేసుకొస్తాను అని చెప్పారు సార్. మా వాడు మ్యాథ్స్ సార్ అంటే సార్ కొట్టాడంట మా పిల్లలు.
మ్యాథ్స్.
నేను అడిగితే మేము ఎందుకు కొడతాం సార్, మీ పిల్లలు మమ్మల్ని ఎందుకు అనుమానం చేస్తారు అని చెప్పి.
కాదులే, అక్కడ వెంకటేశ్వరులు ఈ అబ్బాయిని కొట్టినందుకు కూడా వాడు ఫీల్ కాల. రెండో రోజు మళ్ళీ స్కూల్కి రెడీ అయ్యాడు. రెడీ అయినోడు, నేను మేడం నేను స్కూల్కి వస్తానంటే, నువ్వు స్కూల్కి వద్దు, ఒకేసారి మీ పేరెంట్స్ని తీసుకుని నీకు టీసీ
టీసీ ఇస్తాను. అప్పుడు వాడు మనిషి ఇరిగిపోయింది.
అంతేగాని వాడు కొట్టింది తిట్టింది కాదు. అవ ఏంది పిల్లకాయలు అనగా టీచర్లు ఒక దెబ్బ కొడుతుంటారు, అది వేరే విషయం.
నేను పర్లేదు సార్, బడికి పర్లేదు, ఇక్కడ
ఒకటి కాదులేండి సార్, అన్ని దానికి
నామాస్ నా తావే అనలేదు సార్ వాడు.
ఒకటి రెండు కాదు.
నేను అప్పుడే అడిగాను ఫోన్ చేయగానే, ఏం మేడం నాకు కొట్టాడా, మా పిల్లల్ని ఏమైనా కొట్టారని మేడం చెప్పండి అంటే, మేము ఎందుకు కొడతాం,
లేదంటే అది ఏం స్కూల్?
వాళ్ళు ఇప్పటికి మమ్మల్ని రాలేదు సార్, ఎందుకు కొట్టలేదు సార్.
కాదు కాదు కాదు, ఇప్పుడు నిన్న అబ్బాయితో
నేను ఇంటి బయటకు వెళ్ళలేదు సార్, నేను చేలో పోయి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడే ఉన్నాడు, కూర్చోడు. వద్దులే నాయన పాప.
ఎట్టున్నాడు అప్పుడు?
అప్పుడు బాగానే ఉన్నాడు సార్. ఇట్ట తర్వాత ఉన్నాడు, ఆవు కాడికి పోతున్నాడు, ఆవు గడ్డి కోసుకురా కోసుకొస్తాడు అన్నాడు. సరే నాన్న అన్నాడు. ఎప్పటికి పోయినా నేను గడ్డి కోసుకొస్తాలే నాన్న, నువ్వు పోనీ అట్టే చెప్పాడు సార్ నాకు. సారీ నాన్న రాశాడు సార్. నేను ఒక మాట
వాడు పిల్లోడిని కూడా ఏమనలేదు అన్నాడు. ఇంకా తిట్టి గిట్టి వాళ్ళ అమ్మ తిట్టాల్సిందే.
వాడు పని ఫీజు కట్టినాడా నాకు
వీడేమన్నాడు?
చెప్పలేదు నాయనా, మన ఇద్దరు పని పోదాం, నీకెందుకు రా నామా సార్, నీకు నేను ఉన్నాను అన్నీ నా మాట.
వాడికి అదే నేను ఉదయం టీసీ ఇస్తాను చూడు, అదే వాడు మనిషి.
మీ అమ్మ బాగాలేదు సార్, పోతాడు, అమ్మని చూపించుకొస్తాడు సార్. ఎప్పుడు కూడా నా మాట కాదన్నా సార్. ఇంత చేసుకుంటాడంటే అసలు మేము పోయినానే కదా సార్. నా బిడ్డ.
దీని పరిష్కారం ఏదో ఒకటి చేయాలన్నా.
నేను రన్నింగ్ కొడతాను, నేను రన్నింగ్ పోటీ చేస్తా.
ఇప్పుడు రైట్ వైట్ పేపర్ దేనికి పెట్టించుకున్నాను సంతకం?
ఏం చేశాను సార్? వాళ్ళమ్మ నేనే వాళ్ళమ్మ నేనే. పల్లె ఏరో వాడిని కొట్టలేదు, నన్నే కొట్టాడని చెప్పాడు. నాకు చెప్పలే.
అది కూడా ఒక ఫీల్ అయిపోయాడు. అవతలని కొట్టలేదంట పెద్దగా.
నన్నే కొట్టాడమ్మా అని చెప్పాడంటే నాకు చెప్పలే అసలు.
నన్నే
నాకు చెప్పుంటే నేను అడిగినవాడిని. నాకు అసలు ఆ మాట చెప్పలేడు. నాకు ఎప్పుడైనా అబ్బలేదని తెలిస్తే ఫోన్ చేసేది.
అంతే, అది ఇద్దరు చేశారు.
కొట్టినోళ్ళు సార్, కొట్టినోళ్ళు ఎవరో వాళ్ళు రమ్మనండి. దేనికి కొట్టారు అసలు? రమ్మనండి, ఆయన రమ్మండి. లక్షలు లక్షలు ఫీజులు మా బిడ్డలు
కొట్టాలా? ఒకరిని కొట్టి ఒకరినాడు పెట్టేది ఏంది?
10 మందిని కొడితివి, ఆ బిడ్డ ఏం కావాలి ఇప్పుడు?
ఆ వాడు పుట్టేసి డౌన్ అయ్యింది, ఊరేసుకున్నాడు. అప్పుడు మా బిడ్డను ఎవరు తెచ్చిస్తారు? ఆ సార్ని పిలవండి, కొట్టిన సార్ని పిలవండి. మాకు అది కావాలి ముందు. నేను కొట్టిన సార్ని పిలవండి. అదే పెట్టుకొని ఎవరిని ఆడ కుళ్ళ పెట్టకపోతే మా బిడ్డను మాకు ఇచ్చి మీరు వచ్చేదో వచ్చి ఉంటే మాకు సంతోషం ఉండు.
హాస్పిటల్లో పెట్టుకొని చేయాలి కదా.
సరే, మన బిడ్డ చేసినాడు, మన కర్మ అనుకొని వదిలేద్దురు.
ఏ తల్లిదండ్రులు పిలువు,
నువ్వేమి లేకుండా ఒక్కరన్నా వచ్చినారని కనుక్కోవాలే.
చేత చూడండి సార్, రక్తాలు వచ్చేటట్టు కొట్టున్నారు ఆ బిడ్డని.
మీ బళ్ళేనే కదా చదువుకుంటుండిందా?
ఎందుకు?
పోలీసు వాళ్ళు లోపలే ఉన్నారు కదా, పోలీసు వాళ్ళు పెట్టేస్తున్నారు ఈడ రెడీగా.
వాళ్ళే రావాలి. అంత దౌర్జన్యం అవుతుంది, మనం బాగుడదు. వాళ్ళే రావాలి.